ఈ వీడియోలో ఘంటసాల గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఘంటసాల గారు ఎంత గొప్ప స్థితికి చేరుకున్నా తనను ఆదరించిన వారిని మరువలేదు. ఘంటసాల గారు ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టేవారు కాదు. కోరిన వారికి కాదనక సహాయం చేసేవారు. నాడు ఏ తల్లి మొదటి కబలం నా జోలిలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఎన్నోసార్లు చెప్పేవారు. మద్రాసులో ఇల్లు కొనుక్కున్నప్పుడు గురువు గారైన సీతారామశాస్త్రి గారికి గృహప్రవేశానికి రావడానికి టికెట్ కొని గృహప్రవేశం రోజున వెయ్యి నూట పదహారులు పట్టుబట్టలు వెండి పళ్ళెంలో సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారు. సీతారామశాస్త్రి గారి కుమారుడు పట్రాయని సంగీతరావు గారు ఘంటసాల వద్ద సంగీత స్వర సహచరుడిగా ఘంటసాల గారి చివరి శ్వాస వరకు తోడుగా ఆప్తమిత్రుడిగా ఉన్నారు. పానగల్ పార్కులో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తోటివారికి ఆకలిగా ఉన్నప్పుడు భోజనాలు కల్పించేవారు. సంగీతాభ్యాసం చేస్తున్న రోజులలో తనను అన్నా అని పిలిచే స్నేహితుడు పాపారావుకు తాను గొప్పవాడినైతే వాచి కొనిస్తానని చెప్పాడు. కొన్నేళ్లకు పాపారావు, అన్నా గొప్పవాడివి అయ్యావు కదా, నా వాచి ఏది అని ఉత్తరం రాయగా నూరు రూపాయలు పంపించాడు. కానీ అప్పటికే పాపారావు టైఫాయిడ్ వచ్చి మరణించాడు. తర్వాత పాపారావు కుమారుడు నరసింగరావును తన ఇంట పెంచి తన కుమారుడిగా చూసేవారు. ఘంటసాల గారి జీవిత చరిత్రను ఘంటసాల the great అనే పేరుతో సినిమాగా తీశారు. దీనికి ఆయన అభిమాని సిహెచ్ రామారావు దర్శకత్వం వహించారు. ఇందులో గాయకుడు కృష్ణ చైతన్య, అతని భార్య మృదుల జంటగా నటించారు. కానీ ఈ చిత్రం ఘంటసాల కుటుంబ సభ్యులు వ్యతిరేకించడంతో విడుదల కాలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఘంటసాల తరచూ అనారోగ్యానికి గురయ్యేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో అతనికి పద్మశ్రీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఐరోపాలో, అమెరికాలో ప్రదర్శనలిచ్చి సంగీత ప్రియులను రంజింపజేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రవీంద్ర భారతిలో ప్రదర్శన ఇస్తున్నప్పుడు గుండె నొప్పి అనిపించడంతో హాస్పిటల్లో చేరారు. అప్పటికే మధుమేహంతో బాధపడుతు ఉన్నారు. చాలా రోజులు చికిత్స అనంతరం హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. అప్పుడే ఆయనకు భగవద్గీత పాడాలన్న కోరిక కలిగింది. భగవద్గీత పూర్తి చేసిన తర్వాత సినిమా పాటలు పాడకూడదనుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భక్త తుకారాం, జీవన తరంగాలు, దేవుడు చేసిన మనుషులు మొదలైన హిట్ చిత్రాలకు పాటలు పాడారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి ఘంటసాల గారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదకొండున ఆసుపత్రిలో కన్నుమూశారు. తెలుగు ప్రజలు అమర గాయకుడిని కోల్పోయారు.